రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కురుక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అధికారం తీసుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమి, అధికారాన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పి వైసీపీ జగన్ గారి నేతృత్వంలోనే వైసీపీ కూటమి రకరకాల ఎత్తులు పై ఎత్తులు స్ట్రాటజీస్ అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కంటిన్యూ చేయాలి అంటే కారణం ఏంటి అనే దాని మీద ఇప్పటికే వైసీపీ అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా పదే పదే వాళ్ళ విధానమే అది. వాళ్ళ పాలనలో ఏమేం చేశారో చెబుతున్నారు. ఇవన్నీ కంటిన్యూ కావాలంటే మాకు ఓటేయండి అంటున్నారు. చాలా స్పష్టమైన కారణం. వాళ్ళు కంటిన్యూ చేయాలనుకుంటే ఎందుకు చేయాలో కారణం చెబుతున్నారు. వాళ్ళ దగ్గర ఒక రీజన్ ఉంది. ఇప్పుడు అదే జగన్ను ఓడించాలి అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్లకు ఒక రీజన్ కావాలి, ప్రజలకు కూడా ఒక రీజన్ కావాలి. ఇప్పుడు జగన్ ఓడించేయాలని చెప్పి కలలు కనడం వేరు, ఓడించాలి అంటే ఒక రీజన్ కావాలి. రీజన్ కావాలి అంటే గాలి రీజన్ కాదు. జగన్ ఓడించాలి అంటే ఆయన పరిపాలనలో ఏం లోపాలు ఉన్నాయో ఆ లోపాలు బలంగా జనాలకు ఏమంటారు చూపించగలగాలి. ప్రతిపక్ష పార్టీలు, విపక్ష పార్టీలు జనాలది బలమైన రీజన్ అని చెప్పి వాళ్ళు ఫీల్ అవ్వగలగాలి. సో ఇప్పుడు జగన్ను దించేయాలి అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలలు కనడం కాదు. వాళ్ళకి తక్షణం ఏం కావాలి? ఒక కారణం కావాలి. ఆ కారణం అదిగో వాళ్ళ చెల్లెలు షర్మిలకు రాజ్యసభ ఎంపీ ఇవ్వలేదు, ఇవ్వకపోతే మీకేంటి నష్టం, జనానికి ఏంటి నష్టం, దానివల్ల జనానికి ఏంటి నష్టం, వీళ్ళకేంటి నష్టం, ఏ రీజన్ ఏమైనా కావాలిగా. ఒక్క ఛాన్స్ ఇస్తే జగన్ అమరావతిని నాశనం చేసేసాడు, ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి అమరావతి మీద మీరు ఎలక్షన్స్కి వెళ్ళండి, అమరావతి ఒక్కటే మిగతా వద్దు అని చెప్పి అన్ని ప్రాంతాల్లో ప్రచారం చేయండి. అవును, ఆయన నిర్ణయం తీసుకున్నారు, డైరెక్ట్గా వెళ్తున్నారు ఎన్నికలకు. మరి జగన్ను ఓడించాలంటే కారణం చిన్న చిన్న కారణాల, గాలి కబుర్లా? ఆ జగను పెళ్ళిళ్ళకు పోయి బాధపడతాడు, చావులకు పోయి నవ్వుతాడు, ఏంటి సిల్లీ రీజన్స్? ఇంకా కారణం దేనికోసం ఓడించాలి? జగన్కు ఒక్క అవకాశం ఇస్తే నాశనం చేశాడు. ఏం చేశారు? 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తున్నారు, 4 పోర్టులు కడుతూ ఉన్నారు, నాడు నేడు కింద స్కూళ్ళు, ఆసుపత్రుల రూపురేఖలు మార్చేశాడు. అమ్మఒడి కింద లబ్ధిదారులందరికీ పిల్లలను బడికి పంపితే డబ్బులు ఇస్తున్నారు, గోరుముద్ద కింద బ్రహ్మాండమైన తిండి పెడుతున్నారు, రాగిజావ ఇస్తున్నాడు, మల్టీ లెవెల్ టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, టోఫెల్కి ట్రైన్ చేస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం విద్య ఇస్తున్నారు, ఆసుపత్రికి పోతే సిబ్బంది అందుబాటులో ఉన్నారు, మెడిసిన్స్ ఇస్తున్నారు. ఏ నీకు 25 లక్షల వరకు నీకేమైనా డిసీజ్ వచ్చినా ఫ్రీగా ప్రభుత్వమే డబ్బులు కడుతుంది.
అంటే మరి అంటే ఇవన్నీ కావాలా వద్దా? ఇవి చేశాడా లేదా? అరే నీ పాసుగుల కరోనా టైం వస్తే అమెరికా, రష్యా లాంటి పెద్ద పెద్ద దేశాలే సామూహిక దహనాలు చేసే తగలబెట్టేసే ఓ పక్కన వేసుకొని, పక్కన మన తెలంగాణలో చూడలే, ఓ ఫుట్పాత్ మీద వేసి కాల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు అట్లా ఏమైనా చేశారా? అట్లా ఏమైనా చేశారా? వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఏ స్థాయి వరకు వెళ్ళి, ఈవెన్ మనం తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారిని చూడలే, అలా చనిపోయిన వాళ్ళు తన దగ్గరుండి ఏ విధంగా అంత్యక్రియలు చేయించారు. ఎవరికైనా కరోనా వస్తే ప్రభుత్వం వదిలేసిందా? వాలంటీర్లు ఇంటి దగ్గర పంపించి ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి తెలుసుకుంది. కరోనాతో ఎవరైనా పేషెంట్ చేరితే వాళ్ళు వెళ్ళేటప్పుడు 2000 రూపాయలు వాళ్ళ జేబులో డబ్బులు పెట్టి పంపించారు. ఏం చేయాలి ప్రభుత్వం? మీ ఇంటి దగ్గర ఏమన్నా కాసింత రోడ్డు బాగాలేదా? రీజన్ అది ఒకటేనా? జగన్ ఓటేవా? వేయకు, మరి వేయకు, స్కోర్ రాసుకో. జగన్ ఏమేం చేశాడు, ఏమేం చెయ్యలేదు, ఏమేం హామీలు ఇచ్చాడు, ఏమేం హామీలు నెరవేర్చలేదు, వేసుకో. మెజారిటీ స్కోర్ ఎంతో చూడు. అన్నీ చేయడానికి అమెరికా వల్ల కూడా కాదు, ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ ఎక్కువ కాబట్టి కంపేర్ చేయాల్సి వస్తుంది ప్రతిసారి. కాదు, ఎట్లా అవుతుంది? ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఉన్నంతలో బ్రహ్మాండంగా చేశారా లేదా? జగన్ ప్రభుత్వం అప్పుల పాలైందా? ఎవరు ఏది అథెంటికేటెడ్, ఏవి ఆధారాలు, ఏవి ఆధారాలు, ఏవి ఆధారాలు కావాలి కదా. ఎక్కడ నాశనమైంది? నాశనమైతే జిఎస్డిపి వృద్ధి రేట్లు ఎందుకు దేశంలో టాప్ 4లో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది? తలసరి ఆదాయం వృద్ధిలో ఎందుకు టాప్ 3లో దేశంలో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది? ఇవన్నీ కంటిన్యూ చేయడానికి జగన్ గవర్నమెంట్కు వాళ్ళు చూపెడుతున్న కళ్ళ ముందు కనిపిస్తున్న కారణాలు. మరి కంటిన్యూ చెయ్యొద్దు అంటే వీళ్ళకి రీజన్ ఏంటి? లేదు మాకు అధికారం కావాలి కాబట్టి మాకు ఇచ్చేయండి అనాలా? నేను ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాలేదు కాబట్టి నాకు నన్ను ఎమ్మెల్యేకి పంపడని పవన్ కళ్యాణ్ అనాలా? మాకు ఆర్థికంగా కష్టాలు అవుతున్నాయి మా వ్యాపారాలు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మా వ్యాపారాలు బాగుంటాయని టీడీపీ మీడియా వాళ్ళు పాపం వాళ్ళు బాధపడిపోతున్నారు. వాళ్ళ బాధ జనాలు తీర్చాలా? ఆ రీజన్ ఏంటి అంటున్నా. ఎప్పుడూ సిల్లీ రీజన్సే చెప్పుకుంటూ పోతారా? సిల్లీ రీజన్ చెప్పుకుంటూ పోతారా? మందులో మంచి మంచి బ్రాండ్లు లేవా? లేకుంటే మళ్ళీ మందుబాబులు వేస్తారా లేదో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అది ఒకటే రీజనా? అందుకే అంటారు రాసుకోండి స్కోరు, రాసుకోండి స్కోరు. ఎక్కడో దగ్గర రోడ్డు బాగాలేదా? బాగు చేసిన రోడ్లు, ఉద్యోగాలు ఇవ్వలేదా? చంద్రబాబు చెప్తున్నారుగా 1,36,000 సచివాలయ ఉద్యోగస్తులు ఒక ఉద్యోగాలు ఇచ్చారు, ఒక వ్యవస్థని క్రియేట్ చేశారుగా. అంటే ఓన్లీ టీచర్ పోస్టులు పోలీసులు ఇస్తేనే అవి ఉద్యోగాలు, మిగతా ఏవి ఉద్యోగాలు కదా, ఏవి చేయకూడదా ఉద్యోగాలు? వైద్య ఆరోగ్య శాఖలో 50,000కు పైగా రిక్రూట్మెంట్ చేశారుగా. మరి జగన్ ఓడించాలంటే కారణం వెతకండి, వెతకండి, వెతకండి. ఏం కారణం కావాలి? ఏం కారణం కావాలి?
కులమా, మతమా, ఎవడో బట్టలు కూడా తీసుకొని తిరిగే వాళ్ళకి కావాలి. నెక్స్ట్ what next ఏం కావాలి? ఏమైనా ప్రభుత్వ పథకాలు ఇవ్వాలి అంటే లంచం తీసుకుంటున్నారా? లేదు, into mark. Next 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 వెతకండి. ఏంటి రీజన్? ఏంటి? దేనికోసం ఓడించాలి? దేనికోసం ఓడించాలి? జగన్ అంటే మీకు కుళ్ళ, మీ కుళ్ళు జనానికి ఏం అవసరం? జగన్ అంటే మీకు ద్వేషమా? మడిచేడన పెట్టుకోండి, జనానికి ఏం అవసరం? జగన్ నవ్వితే కింద కాలిపోతుంటుందా? ఏదైనా బర్ణాలు రాసుకోండి, జనానికి ఏం అవసరం? ఏం అవసరం? Next what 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 next what next what next what next ఏంటి తర్వాత ఏంటి? ఏం కావాలి? ఒక రీజన్ వెతకండి. జగన్ను ఓడించాలి అని చెప్పి అనుకుంటే వెతకండి రీజన్. ఇంకేం రీజన్ ఉంది? రోడ్లు చెబుతారు, ఉద్యోగాలు చెబుతారు, మాట్లాడేసుకున్నాం. నెక్స్ట్ కడుతున్న పోర్టులు, తెచ్చిన కంపెనీలు, ఇస్తున్న ఉద్యోగాలు, ఇవన్నీ కనిపిస్తున్నాయిగా. ఉద్దానం సమస్యకు పరిష్కారం కనిపెట్టింది ఎవరు? దశాబ్దాల ఉద్దానం సమస్యకు పరిష్కారం చూపెడుతున్నది ఎవరు? మనమే చూపెట్టాం, అక్కడ ఎలా ఉందో. మరి ఇంకా సెర్చ్ చేయి, వెతుకు, ఏంటి రీజన్? ఏంటి రీజన్? ఏంటి? అవినీతి ప్రభుత్వమా? ఒక్క దగ్గర మీరు ఎక్కడైనా ఫిర్యాదు చేశారా? ఇందులో అవినీతి ఉంది అని చెప్పి ఏ సంస్థ అయినా చెప్పిందా అవినీతి ఉంది అని? పోనీ మీరు ఫైండ్ అవుట్ చేసి ఏదైనా కోర్టుకు వెళ్ళారా ఒక్క దగ్గర అవినీతి జరిగింది అని? లేదే. చంద్రబాబును అరెస్ట్ చేశారు, మరి దానికి సంబంధించిన సాక్ష్యాలు ఉన్నాయి, చూపించారు, దాంతో అరెస్ట్ చేశారు. 52 రోజుల పాటు కోర్టులు రిమాండ్లో ఉంచారు. ఇవన్నీ ఎవరికి కావాలి కారణాలు? ఇవన్నీ ఎవరికి కావాలి కారణాలు? Next what next? సంక్షేమ పథకాలు ఎక్కువ ఇచ్చేస్తున్నాడా? మరెందుకు ఇవ్వద్దా? పేదలుగానే కనీసం గౌరవంగా బ్రతికే హక్కు కూడా లేదా వాళ్ళకు? అలా ఇస్తే నీకు కుళ్ళుకుంటున్నావా? మానవత్వం కూడా లేదా నీకు? లేకపోతే మరి జగన్ కోట ఏకలు ఏమైంది? అదే కారణమైతే ఏకు. పేదోళ్ళకి గౌరవంగా బ్రతికే హక్కు ఏంటి? పేదోళ్ళకి ఇంగ్లీష్ మీడియం విద్య ఏంటి? పేదోళ్ళు చదివే స్కూళ్ళు బాగుండడం ఏంటి? పేదోళ్ళ పిల్లల్లో ట్యాబులు ఏంటి? పేదోళ్ళు చదివే క్లాస్ రూమ్లో ఇంటరాక్టివ్ డిస్ప్లే బోర్డ్స్ ఏంటి? పేదోళ్ళకి టోఫీలు ఏంటి? పేదోళ్ళ స్కూల్లో కలకలలాడుతున్నాయేంటి? పేదోళ్ళు చెట్ల లేకపోసుకోకుండా వాళ్ళకి టాయిలెట్లు ఏంటి? పేదోళ్ళ పిల్లలు కోడిగుడ్లతో తిండి ఏంటి? పేదోళ్ళ పిల్లలకు రాగిజావ ఎందుకు? అదేనా నీ కారణం? అయితే జగన్కి ఏకు. ఇంక వేరే కారణం ఏముంది చెప్పు. విచ్చలవిడిగా అప్పులు చేశారు, ఎవరు చెప్పింది ఎవరు? కేంద్రం ఏం చేస్తున్నాయి? సెంట్రల్ సంస్థలు ఏం చేస్తున్నాయి? నెక్స్ట్ వెతుకో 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 వెతుకో, కారణం వెతుక్కోని అప్పుడు మాట్లాడదాం.